అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సుశీల సోమరాజు గారు రాసిన దీపశిఖ నుంచి యాత్రా స్పెషల్ అనే కథ. ఏవేవో పనుల వంకతో పొద్దున్నే బయలుదేరిన జనాలని ఎక్కించుకుని రాష్ట్ర రాజధాని నుంచి దేశ రాజధానికి వెడుతోన్న ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్ మధ్యలో కాసేపు ఖాజీపేటలో ఆగింది. కొత్తగా పదవీ విరమణ చేసినందువలన కలిగిన విశ్రాంతితోనూ, ఆ తాలూకు డబ్బులు ఒళ్ళో పడ్డందువల్ల వచ్చిన ఆనందంతోనూ, జవసత్వాలు ఇంకా రిటైర్ అవ్వలేదులే అన్న ధీమాతోనూ కళకళలాడిపోతోన్న ఒక సరికొత్త సీనియర్ జంట రైలెక్కారు. మనం తరచూ చూస్తూనే ఉంటాం, కొత్తగా రిటైర్ అయ్యారని ఎవ్వరూ చెప్పక్కర్లేనట్లుగా ఉంటారు, నూతన వధూవరులల్లేనే. వాళ్ళని రైలెక్కించడానికని వచ్చిన కుర్రాడు ఊచలు పట్టుకుని వేళ్లాడుతూ ఉండగానే ఆయన ఒక్కడే చకచకా సామాన్లన్నీ సర్దేసి కాస్త గర్వంగా ఏమిటనుకున్నావు అన్నట్లు భార్య కేసి చూశాడు. ఆవిడేమీ ఆయన్ని పట్టించుకోకుండా, వెళ్ళొస్తారా శ్యాము, ఇల్లు జాగ్రత్త, అమ్మతో చెప్పు, జానీ కోసం చిన్న ప్యాకెట్ చాలు, పది రోజుల్లో వచ్చేస్తాం, ఎక్కడి నుంచైనా ఫోన్లు చేస్తూ ఉంటాంలే. ఆవిడ అప్పగింతలు పూర్తవకుండానే రైలు బయలుదేరింది. ఎనిమిది మంది తెల్లవార్లు చచ్చినట్టు పడుకుని ప్రయాణించడానికి వీలుగా డిజైన్ చేసిన ఆ స్లీపరు పెట్టె భాగంలో మిగతా ఆరుగురు సికింద్రాబాద్లోనే ఎక్కి అప్పటికే సెటిల్ అయిపోయారు. అదృష్టం కొద్దీ అక్కడ ఒక ముద్దులు మూటగట్టే రెండేళ్ల పిల్లాడు, వాడి అమ్మానాన్నలు తప్పించి మిగతా వారంతా నడి వయసులో ఉన్నాం అనుకుంటున్న వాళ్లే. వాడొక్కడే స్టార్ అట్రాక్షన్. పిల్లలతో ప్రయాణం, అది పరాయి పిల్లలతో ప్రయాణం అంటే ఎవరికన్నా భయమే. మూడేళ్ల లోపు వాళ్ళు ఇద్దరు ముగ్గురున్నారంటే చచ్చారన్నమాటే ప్రయాణికులు. వాళ్ళకి అమ్మ పక్క తప్ప వేరే బెర్తులు ఉండవు కదా. వాళ్ళు అల్లరాపరు, తల్లులు పట్టించుకోరు. మరీ ఎక్కువైతే నోట్లో ఏదో కూరుతూ ఉంటారు. అవి తిని వాళ్ళు ఇంకా విజృంభిస్తుంటారు. మన వాళ్ళకంటే శ్రీమతి మరియు శ్రీ కృష్ణమూర్తి గారివి సైడు బెర్తులు. అరవైకి ఆరు నెలలు తక్కువైన వాళ్ళని సైడ్ అప్పర్ బెర్త్ ఎక్కించడం రైల్వే వాళ్ళకి భలే సరదా. అసలు రైలు టికెట్లు ఇచ్చేటప్పుడు మనిషి వయసుతో పాటు బరువు కూడా రాయాలని చెప్పి ఆ ప్రకారం బెర్త్ అలాట్ చేస్తే ప్రయాణికులకి జరిగే అన్యాయంలో కొంతవరకైనా తగ్గించవచ్చని వాళ్ళకి ఎందుకు తోచదో.
ఇద్దరూ పెళ్ళిళ్లల్లో దండాడింపు కూర్చున్నట్టుగా ఎదురు బదురుగా మఠం వేసు కూర్చున్నారు. ఆయన చేతిలో గీతా సారాంశము, ఆవిడ చేతిలో ఎవరిదో బోధనామృతము, పెద్ద పెద్ద బైండు పుస్తకాలు ఎంత ప్రయాణానికైనా సరిపడేటంతున్నాయి. దీక్షగా చదవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఎంత సాధన చేసినా అదేమిటో పేజీ తిప్పడమే అవ్వట్లేదు. ఇదేమైనా అమ్మాయిలు మిల్స్ అండ్ బూన్స్ చదివినట్లా? ఆ సాధనలో భాగంగా మధ్య మధ్యలో చదివింది వంట పట్టించుకోవడానికి అన్నట్లు కిటికీలోంచి బయటకు చూస్తున్నారు. ముందు ఆయనే ఓడిపోయాడు. ఆ పుస్తకం అక్కడ పడేసి ఆవిడని కదిపే ప్రయత్నం చేశాడు. ఈ వారం మన సత్యం దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? ఆవిడ కళ్ళెత్తి ఓసారి చూసి పుస్తకంలోకి తలదూర్చింది. నిన్నే పిలిస్తే వినిపించుకోవే, యాభై ఏళ్లకే చెవుడొచ్చిందా? నాకు యాభై, మీకు యాభై రెండు. వ్యాపారాభివృద్ధి కోసం ఏ దిక్కుమాలిన కంపెనీ వాడన్నా యాభై ఐదేళ్ల లోపు వాళ్ళకి పోటీలు పెట్టి అండమాన్ యాత్ర చేయిస్తానని బహుమతి ప్రకటించాడా? అంత కోపం ఎందుకోయ్? పోనీ యాభై ఐదేళ్లకు చెవుడొస్తుందేమో తెలుసుకోవచ్చా? మీ దయ వల్ల ఇప్పటి వరకు గుడ్డి చెవుడు ఏమీ రాలేదు. కానీ అక్కర్లేని విషయాలెత్తి నిక్షేపంలాంటి నా మతి పోగొట్టే ప్రయత్నాలు చెయ్యకండి. అంటే కన్న కొడుకు విషయం నీకు అక్కర్లేనిదైందన్నమాట. కోపానికన్నా ఒక హద్దుండాలి. పెద్దవాళ్ళం మనం సర్దుకోకపోతే ఇంక మన పెద్దరికాలెందుకు? ఆవిడేం సమాధానం చెప్పకుండా కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. ఇప్పుడు మరి ఇదిగో ఏమన్నా అంటే నీకు కోపం వస్తుంది కానీ ఇందులో ఆ పిల్ల తప్పే ఉంది. అమెరికన్ పిల్లైనా మనల్ని మమ్మీ డాడీ అని పిలుస్తూ ఎంత ఆపేక్ష పడింది. మన కోసం వాడి చేత కారు కొనిపించిందా లేదా? మరి నీ కొడుకేం తక్కువవాడా? అక్కడ నాలుగేళ్ల నుంచి దాంతో కాపురం చేస్తూ ఇక్కడ మన చేత ఎన్ని సంబంధాలు పెండింగ్లో పెట్టించాడు, ఎన్ని జాతకాలు మ్యాచ్ చేయించాడు. చివరగా చెప్తున్నా, టీసీ వస్తున్నాడు, ఇక్కడ కూర్చోనా లేకపోతే ఆయన్ని బతిమాలి ఇంకో చోటికి మారిపోనా? వద్దులే, మనం తిరిగి ఇల్లు చేరే వరకు నీ కందిగింజ కొడుకూసు ఎత్తన్లే, సరేనా? నువ్వీ సీటు ఖాళీ చేస్తే టీసీ గారు ఏ పిల్లకో అలాట్ చేస్తే అసలే తట్టుకోలేవు. తాత పెళ్ళాడతావా అంటే పిల్లనెవరిస్తారా అన్నట్ట వెనకటికి మీలాంటివాడే. నేను ఈ సీటు ఖాళీ చేస్తే ఎవత్తనో తెచ్చి ఎలాగోలా సర్దుబాటు చేసుకుందామనే ఆశకేం తక్కువ లేదు. ఛ, మగబుద్ధి మారదు.
సంభాషణ తూచా తప్పకుండా ఒక చెవి అటు పారేసి వింటోన్న పిల్లవాడి తల్లి మొగుడికేసి చూస్తూ పిల్లాడి బొగ్గగిలడంతో ఆ చంటాడు బావురుమన్నాడు. నవ్వుకుంటూ వాడికి ముద్దులు పెట్టి ఊరుకోబెట్టింది. స్టార్ డస్టులో లారాదత్తాన్ని స్టడీ చేస్తూ తపోదీక్షలో ఉన్న ఆ పిల్ల మొగుణ్ణి కొడుకు ఏడుపు ఏమాత్రం కదిలించలేకపోయింది. ఎవరైనా తీర్థయాత్రలు అనేసరికి ఎప్పుడే అవసరం పడుతుందోనని ముందు జాగ్రత్తగా పచ్చళ్ళు, పొడులు, మందులు, కత్తెర, ఫస్ట్ ఎయిడ్, సూదిదారం, జిగురు, చెస్సు, పేకలు నిత్య జీవితంలో ఎప్పుడో గాని వాడనివి ఎన్నో తెచ్చుకుంటారు కదా. అలాంటి వాటిల్లో చాలా తేలిగ్గా అందుబాటులో ఉండేటట్టుగా సర్దుకున్న పేకలు పైకి తీసి ఆడుకోవడం మొదలెట్టారు. కానీ ఎన్ని రౌండ్లు పేకలాడితే, ఎందరి చరిత్రలు నెమరువేస్తే ఢిల్లీ చేరాలి? పొద్దున్నుంచి కాఫీలు సప్లై చేసినవాడు ఆ క్యాను శుభ్రంగా కడిగేసి దాని నిండా వేడివేడి టమాటా సూప్ పోసుకొచ్చి ఊరించడం మొదలెట్టాడు. వాడు ఒక్క ప్రయాణికుణ్ణి ఆకర్షించగలిగితే సక్సెస్ అయినట్లే, మిగతా ఏడుగురు చచ్చినట్లు ఫాలో అయిపోతారు. ఎనిమిది మంది సూపు తాగేశారు. అలా చేయకపోతే పల్లెటూరి వాళ్ళం అనుకునే ప్రమాదం ఉంది కదా. పది మందిలో ఉన్నప్పుడు నాగరికులం అనిపించుకోవాలంటే ఇలాంటివి తాగుతూ ఉండాలి. గారెలు, ఆవడలు ఎంత బాగున్నా తినకూడదు. మంచూరియాలు, పిజ్జాలు, నూడిల్స్, స్ప్రింగ్ రోల్స్ తింటూ ఉండాలి. ఈ లోపల ఆవిడ తన కోపం వచ్చి మాట్లాడద్దు అనుకున్న సంగతి మర్చిపోయి ఆయన్ని పలకరించింది. ఏమండి, జానీ మన కోసం బెంగెట్టుకుంటుందేమో, మనం లేకుండా ఉంటుందంటారా? అప్పుడే మొదలుపెట్టావు. పిల్లల సంగతి ఎత్తితే నచ్చదు కానీ కుక్క పనికొస్తుందన్నమాట. ఎందుకుండదు? మనవాడు కోర్టు నుంచి వచ్చినప్పటి నుంచి ఇది వాడిని వదులుతుందా? నువ్వింట్లో ఉంటే ఏమీ పట్టించుకోదు కానీ లేవంటే సరళ బాధ్యతగానే చూసుకుంటుందిలే. ఇంకేం మాట్లాడకుండా దగ్గరికొచ్చి నించున్న పిల్లవాణ్ణి పేకలతో ఆడించడం మొదలుపెట్టింది. అమ్మమ్మ అమ్మమ్మ అంటూ నెమ్మదిగా వాడు ఆవిడ ఒళ్ళో చేరి గొలుసులు లెక్క పెట్టడం మొదలెట్టాడు. అందరికీ సూపులు అందాయని నిర్ధారించుకున్న తర్వాత భోజనాలు వచ్చేశాయి. ఆ హడావిడయ్యాక అందరూ మళ్ళీ దుప్పట్లు పరుచుకుని నిద్రపోకపోతే టిక్కెట్లు గిట్టుబాటు అవ్వవేమోనన్నట్లుగా రైలు హోరుతో ధీటుగా గుర్రు పెట్టారు. కొంతమంది తప్పనిసరై పడుకుని కళ్ళు మూసుకున్న రైలు తల్లి ఊపిన ఉయ్యాలకి గాఢ నిద్రలోకి జారుకున్నారు.
ఎంతసేపు ఆ వెధవ నిద్రలు, లేచి కూచుని ఈ వేడివేడి వడలు తినండి అని ఇంకోడొచ్చి కేకలేసేటప్పటికీ భయపడి అందరూ లేచి కూచున్నారు. రైలు ప్రయాణాల్లో అప్రకటిత నియమం ఏమిటంటే, ఆకలి వేసినా వేయకపోయినా, అలవాటున్నా లేకపోయినా ఏదమ్మొస్తే అది కొనుక్కుని తినాలి. నిద్రొచ్చినా రాకపోయినా పడుండాలి. ఒక భోజనము నిద్ర అయ్యేసరికి ఆ పెట్టెలో ఉన్న ఏడెనిమిది మందికి మనమంతా ఒకటేనన్న బంధుప్రేమ లాంటిది కలిగినట్లుంది. కనీసం ఇంకో రెండు గంటల వరకు ఎంత మంచిది అమ్మొచ్చినా తినడం వీలు పడదని గ్రహించారు కాబట్టి నెమ్మదిగా పరిచయ కార్యక్రమాలు మొదలుపెట్టుకున్నారు. ఏదో ఒకటి మాట్లాడకపోతే పొద్దు గడవదు మరి. ఢిల్లీ వెళ్లే రైల్లో ప్రయాణం చేస్తున్న ఎవరన్నా అడిగే మొదటి ప్రశ్న ఢిల్లీ వెడుతున్నారా అని, పని మీద అని రెండో ప్రశ్నే కదా. ఎవడికైనా కాస్త తిక్క పుడితే పనేం లేక బొంబాయి వెడుతున్నాం అని చెప్పి అవతల వాడికి మారు మాట లేకుండా చెయ్యొచ్చును. కానీ పాపం మన కృష్ణమూర్తి గారు అలాంటి మనిషి కాదు. ఇంటి ఇల్లాలితో ఏం మాట్లాడదామన్నా పొసగనివ్వడం లేదు. ఎవరు పలకరిస్తారా అని ఎదురుచూస్తున్నాడేమో. ఇంచుమించు తన వయస్సులోనే ఉన్న నలభై మూడో బెర్త్ అయిన ఢిల్లీ వరకేనా అని అడిగిన ప్రశ్నకి సానుకూలంగా స్పందించారు. అవునండి, కానీ మా అసలు ప్రయాణం మొదలయ్యేది అక్కడి నుంచే. ఎనిమిది రోజుల ఉత్తర భారత యాత్రకి టిక్కెట్టు కొనుక్కున్నాం. హోటల్ వాళ్ళు స్టేషన్కే కారు పంపుతారుట. ఇంక మన బాధ్యత అంతా వాళ్లదే. తిరిగి మళ్ళీ వాళ్లే స్టేషన్లో దింపుతారు. రైలు ఎక్కడం, ఇల్లు చేరడం. సర్వీసులో ఉండగా అయితే పర్వాలేదు, కానీ తర్వాత ఇలాంటి ప్రయాణాలు కష్టమేమో. నలభై దాటదు, ముప్పై సరిపోతుందేమో. సర్వీసులో ఉండగా ఎలా కుదురుతా ఎంతంత ప్రయాణాలు? పిల్లలు, చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, అమెరికా పంపడాలు. పేరుకి నలుగురు కొడుకులైనా కూతుళ్ళని కన్నవాళ్లకన్నా ఎక్కువ శ్రమ పడవలసి వచ్చింది. ఇప్పటికీ అందరూ సెటిల్ అయ్యారు. పెద్దవాడు ఒక్కడే మాతో ఇండియాలో ఉన్నాడు. మిగతా ముగ్గురు అమెరికాలోనే. కాబట్టి డబ్బు ఇబ్బంది అంటే ఏమిటో తెలియకుండా గడిపేస్తున్నాం. ఇలా ప్రయాణం అనుకుని ఒకడికి ఫోన్లో చెప్తే ముగ్గురు డాలర్లు పంపేశారు. వాళ్ళు పంపుతారని మేము అస్సలు అనుకోనేలేదు. వింటున్నాయనకి నమ్మబుద్ధి కాకపోయినా ఆనందం ప్రకటించక తప్పలేదు. మీరు అదృష్టవంతులండి, పెట్టి పుట్టారు. పిల్లలు అమెరికాలో ఉండడం ఏం గొప్ప కాదు, కానీ వాళ్ళింత ప్రేమగా మీ అజ కనుక్కోవడం మీరు చేసుకున్న పుణ్యమే. ఇప్పటికీ సరైన శ్రోత దొరకడంతో కృష్ణమూర్తి గారి ఉత్సాహం పట్టలేకుండా అయిపోయింది.
కేవలం పుణ్యం అంటే నేను ఒప్పుకోను. చాలా మట్టుకు పెంపకంలో ఉంటుంది. మా పిల్లల విషయంలో క్రెడిట్ అంతా వాళ్ళ అమ్మదే. నేను ఒక్కరోజు కూడా ఇంటి సంగతులు పట్టించుకోలేదు. ఏదో వచ్చిన జీతం తీసుకొచ్చి ఆవిడ చేతిలో పొయ్యడం వరకే. మరి అంతంత చదువులు ఎలా చెప్పించిందో ఆవిడకే తెలియాలి. మా మూడో వాడికి మెరిట్ సీటు రాలేదని ఎంసెట్ మళ్ళీ రాయించింది. అంత స్ట్రిక్ట్గా ఉండేది వాళ్లతో. అయినా అదేమిటో పిల్లలకి వాళ్ళ అమ్మంటేనే ఎక్కువ, ఈగ వాలనివ్వరు. కాసేపు నన్ను పొగడ్డం ఆపుతారా? చిరాకొచ్చేస్తోంది. ఏదైనా సినిమాల గురించో చంద్రబాబు నాయుడు గురించో మాట్లాడుకోకూడదు? నీకు నీ పిల్లలకి ఎవ్వరూ దిష్టి కొట్టర్లేవాయ్. మరి ఈ వయసులో మనం వాళ్ళ గురించి మాట్లాడుకోపోతే ఏం చేస్తాం చెప్పు? పోనీ ఓ పని చేద్దాం, మీ తమ్ముడు ఎప్పుడొస్తాడో? వాడి సంగతి అస్సలొద్దు. తోచకపోతే అవిగో టేకు చెట్లకున్న పూలు లెక్కబెట్టండి. సంభాషణ కుటుంబ విషయాల నుంచి వేరే విషయాలకు మళ్లించాలని పక్కాయన ప్రయత్నం చేశాడు. ఆయన ఎందులో పనిచేసి రిటైర్ అయ్యారో తెలుసుకునేందుకు ఆరా తీసి, కానీ ఇంటి ఇల్లాలు సలక్షణంగా కూడా ఉన్నప్పుడు అన్య విషయాలు ఎలా ప్రవేశించగలవు? ఆయన్ని ఎందుకు అడుగుతారు కానీ నేను చెప్తా వినండి. ఈయన గారు మన ప్రభుత్వం పర్యవేక్షణలో ఉన్న లైబ్రరీలన్నిటిలోనూ ముప్పై ఏళ్ళు పనిచేసి ఇదిగో రెండు నెలల క్రితం రిటైర్ అయ్యారు. అక్కడ ఎక్కువ మాట్లాడేందుకు వీలుండదేమో కదా, అందుకని ఇప్పుడు ఇలా వాగి వాగి నన్ను చంపుకు తింటున్నారు. మీరు కోపగించుకోకండమ్మా, రిటైర్ అవడంలో ఉన్న కష్టం మీ ఆడవాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఏ పని లేకపోతే పూలు కడుతూనో గోంగూర ఒలుస్తూనో అయినా కాలక్షేపం చేసుకోగలరు. మరి మాకలా జరగదు కదా అన్నాడు. జాగ్రత్తండి బాబు, మీరు కూడా గోంగూర వలవచ్చు కదా అంటుంది. ఇందాకడి నుంచి చూస్తున్నారుగా తనతో సంభాషణ ఎంత కష్టమో. చివరికి మా కోడలితో కూడా ఇంతే. మనసులో ఎంత ఆపేక్ష ఉంటే ఏం లాభం, నోరెత్తి మాట్లాడకపోతే ఆ పిల్లకి ఏమర్థమవుతుంది? మీ ధోరణి కాస్త ఆపుతారా? చూసారా, మళ్ళీ మా కోడలు బాగా కలిగిన వాళ్ళ ఇంట్లోంచి వచ్చింది. అస్తమానం అమెరికా మరుదుల సంపాదనతో తన మొగుణ్ణి పోల్చి వాణ్ణి తక్కువ చేస్తుందని ఆవిడ కోపం. పోనీ మీరు పొండిరా ఆ దేశం అంటే మావాడు ఒప్పుకోడు. మీరు పెద్దవాళ్ళైపోతున్నారు, మేమైనా కూడా లేకపోతే ఎలాగా అంటాడు.
మీ అబ్బాయి గారు అన్నది నిజమే కదా, ఏమైనా మీరు అదృష్టవంతులే అని నిట్టూర్చాడు. వీళ్ల కబుర్లు ఇలా ఓ దారి తెన్ను లేకుండా దశ దిశలా దేశ దేశాల ప్రసరిస్తూ ఉండగానే సూర్యుడు డ్యూటీ దిగి స్పీడుగా చక్కాపోయాడు. రైల్లో జనాలందరికీ ఏదో ఒకటి చేసి మాట్లాడి మాట్లాడి నీరసాలు విసుగులు వచ్చేశాయి. ఇంకా సంభాషణలన్నీ ఆ ఊ తోనే ఆగిపోవడం మొదలుపెట్టాయి. ఇంతలోనే తళతళ్ళ ఆడుతూ రాత్రి భోజనాలు వచ్చేశాయి. అంతా ప్యాకింగ్ షోకే అమెరికా బతుకుల్లాగా ఏవీ నోట్లో పెట్టుకోలేం. పూరీలు ఇంత గట్టిగా చెయ్యొచ్చని ఎవడు నేర్పించాడో రైలు వంట వాళ్ళకి అని సణుక్కుంటూ భోజనాలు కానిచ్చారు. భోజనాలు అయ్యేటప్పటికీ ఇంకో రెండు మాటలు చివరాఖరుగా మాట్లాడదాం అనిపించింది. కృష్ణమూర్తి గారు, ఇందాకడి నుంచి అడుగుదాం అనుకుంటూ ఉన్నాను. ఏమిటో మా వాడెళ్ళి రెండేళ్లు పూర్తయింది, ఇంకా చదువే అవ్వలేదుట. ఇక్కడ ఇంజనీరింగ్ డొనేషన్ కట్టి కర్ణాటకలో చదివించాను. మళ్ళీ అక్కడికి పంపేందుకు ఐదు లక్షలు అప్పు చేశాను. వడ్డీలు కట్టలేక తలప్రాణం తోక్కొస్తోంది. మా వాడు అక్కడి నుంచి ఏమైనా పంపగలడంటారా? దిగులు పడకండి, ఎంత లేదన్నా సెటిల్ అవ్వాలంటే మరి ఐదారేళ్లు పడుతుంది. ఈ సెప్టెంబర్ పదకొండు తర్వాత కుర్రాళ్ల పని మరీ కష్టమైపోయింది. మనం అంతా కొంతైనా సంపాదించుకుని స్థిరపడ్డాక ఇల్లు కట్టుకోవాలని ఆలోచించేవాళ్ళం. అనకూడదు కానీ ఆ దేశంలో సంపాదించబోయే డబ్బులతో ఇల్లు వాకిళ్ళు, చేసుకోబోయే పిల్లతో సంసారాలును. ఇంటికి డబ్బులు పంపాలంటే నిజంగానే డబ్బులు కనపడవు. మీరే కాస్త మొహమాట పడకుండా ఇబ్బందులన్నీ ఏకరువు పెడుతూ వాళ్ల బాధ్యతలు జ్ఞాపకం చేస్తూ ఉండాలి. ఊరుకుంటే ఇంకంతే సంగతులు చాలామంది విషయంలో. ఆ నీరు గాలి అలాంటివి మనిషిని మసలనియ్యవు. ఈసారి ఆలోచనలో పడడం ఆయన వంతైంది. భోజనాల వాడొచ్చి వాడి అసిస్టెంట్ సాయంతో పొద్దున్నుంచి అప్పటిదాకా తిన్న తాలూకు డబ్బులన్నీ కక్కించి తృప్తిగా వెళ్ళిపోయాక అందరూ నిద్రకి ఉపక్రమించారు. రైలు నిజాముద్దీన్ స్టేషన్ చేరబోతూ ఉండగా దుప్పట్లవాడొచ్చి లాగేసుకోవడంతో అందరూ లేచి కూర్చున్నారు. నిశ్శబ్దంగా షేక్ హ్యాండ్ ఇచ్చి సెలవు తీసుకున్నారు. బండి దిగామంటే ఇంక వాళ్ళెవరో మనమెవరో. జాగ్రత్తగా చూస్తే జీవిత సత్యాలన్నీ రైలు ప్రయాణాల్లోనే కనిపిస్తాయి.
వాళ్ళు అనుకున్నట్లుగానే స్టేషన్కి హోటల్ కారు వచ్చింది. ఇంకా మన వాళ్ళిద్దరే. ఏకాంతం దొరకగానే ఆవిడ విరుచుకుపడింది. మన ప్రయాణం పది రోజులు ఇలాగే కాల్చుకు తింటారా నన్ను? తీర్థయాత్రలని చెప్పి బయలుదేరదీసి ఇన్ని పచ్చి అబద్ధాలా? మనకి నలుగురు కొడుకులా, అందులో ముగ్గురు అమెరికాలోనా? ఏం పాపం కూతుళ్ళొద్దు, కమ్మగా వండి పెట్టేవాళ్ళు, నాన్న నాన్న అని మిమ్మల్ని వెనకేసుకొచ్చేవాళ్ళు. ఏం తేడా పడుతుంది? అందరూ పిల్లల్ని కని నానాపాట్లు పడి పెంచి వాళ్ళంతా తలా చోట ఎలాగెలాగో బతుకుతుంటే వాళ్ళని తలుచుకుని బెంగపడుతూ ఉంటారు. మనం అస్సలు పుట్టని పిల్లల్ని ఊహించుకుని హాయిగా ఆనందపడుతున్నాం. ఏ ఆట ఆడినా మనసే కదా. ఏదో నా సరదా నాది. ఇంకా కూతుళ్ళ సంగతి తిరుగు ప్రయాణంలో ఎంతమంది ఉంటే బాగుంటుందో చెప్పు. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.